ఉపాధ్యాయులు అందరూ తన వైపే ఉన్నారని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి ఎమ్మెల్సీ నియోజకవర్గం నుండి టీచర్ ఎమ్మెల్సీగా Telangana special teachers pensioners association ద్వారా పోటీ చేస్తున్న ముత్తారం నరసింహస్వామి అన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన విజయం ఖాయమైందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కరీంనగర్ పట్టణంలో పర్యటించి పలువురిని కలిసిన సందర్భంగా ఆయన స్టూడియో ఎయిటీన్ న్యూస్తో ముచ్చటించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులందరూ తన వైపు ఉన్నారని, తాను గెలవబోతున్నట్లు వెల్లడించిన నరసింహస్వామితో మా editor in chief Bharat Kumar Sharma face to face.
telangana లోని ఉద్యమ నేల ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల పోరుతో దద్దరిల్లుతోంది, రణక్షేత్రంగా కూడా మారుతుంది అనే మాట మనం ప్రత్యేకంగా కూడా చెప్పుకోవచ్చు. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి అంతా ఇంతగా కూడా లేదు అనేటువంటి మాట మనం ప్రతినిత్యం కూడా వార్తల్లో చూస్తూనే ఉన్నప్పటికీ కూడా అసలు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకటి ఏంటంటే ప్రత్యేకంగా గమనించాల్సింది, ఎక్కడా కూడా ఎంపీ ఎమ్మెల్యే అనేటువంటి స్థానాలకు జరగబోయేటువంటి ఎన్నికలు ఎలా ఉన్నప్పటికీ కూడా వాటిని తలపించేటువంటి విధంగా హోరాహోరీగా సాగుతున్నటువంటి విధానమే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొనసాగుతుందని చెప్పొచ్చు. అటు ప్రధాన పార్టీల అభ్యర్థుల పోటీతో పాటు ఇండిపెండెంట్గా కూడా చాలామంది పోటీ చేస్తున్నటువంటి వైనాన్ని మనం గమనిస్తూనే ఉన్నాం. మరి ఇలాంటి ఈ సందర్భంలో ఓవైపు పట్టభద్రుల ఎన్నికలు, మరోవైపు టీచర్ స్థానాలకి జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలతో కూడా హడావిడి అనేటువంటిది పూర్తిగా కూడా నెలకొన్నటువంటి ఈ పరిస్థితుల్లో అసలు విజయం పైన అభ్యర్థుల యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అసలు విజయాన్ని సొంతం చేసుకోవడానికి వాళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటిది ప్రధానంగా కూడా అక్కడ ఆకర్షణగా నిలుస్తుంది. ఇలాంటి ఈ సందర్భంలోనే అభ్యర్థులందరూ కూడా ఎవరికి వారే విజయంపై ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రస్తుతం మనము టీచర్స్ ఎమ్మెల్సీ తరపున కూడా పోటీ చేస్తున్నటువంటి ముత్తారం నరసింహస్వామి గారితో ఉన్నాము. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
సార్ నమస్కారం సార్, నేను బాగున్నాను సార్.
మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇప్పుడు ఓవైపు ఎలక్షన్ అనేటువంటిది గతానికంటే కూడా భిన్నంగా జరుగుతోంది, అభ్యర్థుల సంఖ్య కూడా పెరిగింది. మరి ఇలాంటి ఈ పక్షంలో మరి మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, అసలు మీరు ఇస్తున్నటువంటి హామీలేంటి?
సార్, ఈ ఎన్నికలు ఒక రకంగా చెప్పాలంటే ధనవంతులకు పనిమంతుడికి మధ్య జరుగుతున్నాయా అన్నట్టుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు ఎన్నికల సమయంలో ముందుకు రావడం, మాకే పెద్ద సంఘం, మాదే మాకే సత్తా ఉందని చెప్పేసి ముందుకు రావడం, కానీ సరైన సమయం లోపల మా సమస్యల గురించి పట్టించుకోకపోవడం, మా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమయంలో మేము అండగా ఉన్నాం, మీకెందుకు, మేము ప్రభుత్వానికి మీ యొక్క సమస్యల్ని విన్నవిస్తామని చెప్పేసి అభయం ఇచ్చేటువంటి పరిస్థితులు మాత్రం లేవు సార్.
సో ఇలాంటి ఈ సందర్భంలో ఇవాళ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం నుంచి కూడా మీరు పోటీ పడుతున్నారు. అలా విధంగా మీరు అన్నట్టుగా కూడా అటు ధనవంతులు బలవ బలవంతులతో పాటు అన్ని రకాలుగా సత్తా ఉన్నటువంటిది వాళ్ళది. ఎందుకంటే ఆ వైపుగా మనం చూసుకున్నట్టయితే ఓ దిక్కు సంఖ్యాబలం ఉంది, అదేవిధంగా ధనబలం కూడా ఉంది. మరి ఇలాంటి సందర్భంలో నరసింహస్వామి ఏ హామీలతో ముందుకు వస్తున్నారు?
అయితే సార్, మాది three ninety eight special teachers and pensioners association. మేము పెన్షనర్ల జేఏసీలో సభ్య సంఘంగా మాకు గుర్తింపు ఉంది. మేము గతంలో ఎన్నో పోరాటాలు చేసినాం. మా కార్యకర్తలు, మా త్రీ నైంటీ ఎయిట్ స్పెషల్ టీచర్లు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పటి వరకు మా వాళ్ళు చాలామంది మంచి అనుభవజ్ఞులు ఉన్నారు. మా వాళ్ళందరూ ఇంకా కొందరు రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల మూడు వందల అరవై మూడు మంది సభ్యులు మా త్రీ నైంటీ ఎయిట్ స్పెషల్ టీచర్లు ఉన్నారు. ఇప్పుడు ఇంకా కూడా పదవిలో సుమారు ఐదు వేల ఆరు వందల పైచీలకు వరకు ఉన్నారు. రెండు వే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత రిటైర్ అయినటువంటి వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉంది. మా వాళ్ళకు కూడా ఓట్లు ఉన్నాయి. మా వాళ్ళు కూడా చాలా మదన పడుతున్నారు. మేము ఎయిటీ ఫైవ్ నుంచి పోరాటం చేస్తున్నాము. పక్క రాష్ట్రంలో త్రీ నైంటీ ఎయిట్ స్పెషల్ టీచర్ల సర్వీస్ కాలంకు జిఓఎంఎస్ నెంబర్ త్రీ ఒకటి మూడు రెండు వేల పద్దెనిమిది నుంచి వాళ్లకు ఎఫెక్ట్ చేస్తూ వాళ్లకు జియో ఇచ్చిండ్రు. కానీ మాకు ఇంకా జియో ఇవ్వలేదు. ఇస్తామని చెప్పేసి గత ముఖ్యమంత్రులు హామీ ఇచ్చిండ్రు, కానీ ఎవ్వరు కూడా దాని గురించి పట్టించుకోలేదు. మేము చాలామంది ఏది మా సంస్థ తరపున పిఆర్సీ కమిషనర్ కానీ, తర్వాత ప్రభుత్వ ప్రణాళికా సంఘం చైర్మన్ చిన్నారెడ్డికి, తర్వాత కోదండరాం గారికి, సీఎం గారికి అన్ని రకాలుగా మేము ప్రాతినిధ్యాలు చేసినాం. కానీ మా సమస్యను ఎవరు పట్టించుకోలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో ప్రధాన ఎజెండాగా త్రీ నైంటీ ఎయిట్ స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్ పక్క రాష్ట్రంలో ఎట్లిచ్చిండ్రో మాకు కూడా ఇవ్వాలన్న ఏకైక డిమాండ్తోని మేము ముందుకోతున్నాం. అయితే ఒకే ఒక డిమాండ్తో పోతే బాగుండదు. ఇవాళ చాలామంది ఉపాధ్యాయులు ఒక రకంగా చెప్పాలంటే త్రీ వన్ సెవెన్ మీద నానా అవస్థలు పడ్డారు. ఒక్క కుటుంబము వాళ్ళ యొక్క పరిస్థితులు చూస్తుంటే మూడు కుటుంబాలుగా చీలిపోయి ఒక్కొక్కరు అంటే తల్లి ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, భార్య ఒక దగ్గర, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళంతట వాళ్ళు చూసుకునే పరిస్థితులు లేరు. వాళ్ళు సక్రమంగా బోధన చేసే పరిస్థితులు లేరు. వాళ్ళ గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. మేమేమంటున్నామంటే త్రీ వన్ సెవెన్ మీద ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్లకు స్పౌజ్ పోస్ట్ పోస్టులకు వాళ్ళకు కొద్దిగా అవకాశం లభించింది. కానీ అటువంటి అవకాశం లేకుండా ఇంకా మారుమూల ప్రాంతంలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మేమేమంటున్నామంటే ప్రభుత్వం బేషరతుగా సూపర్ ఎన్ని మరీ పోస్టులు క్రియేట్ చేసేదే కాదు, వాళ్లకు మొట్టమొదటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలా అని చెప్పేసి ఒకటి. తర్వాత మా సిపిఎస్ ఉద్యోగులు కూడా చాలామంది ఉన్నారు. ఉద్యోగికి పెన్షన్ హక్కు ఏది కేంద్ర ప్రభుత్వం ఏది మనకు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా పెన్షన్ ఉద్యోగి హక్కు. మరి అటువంటప్పుడు సిపిఎస్ ఉద్యోగి ఉద్యోగి కాడా, వాళ్ళకు పెన్షన్ ఇవ్వకూడదా?
మరి ఐదు సంవత్సరాలు పనిచేస్తున్న ఒక ఎమ్మెల్యేకు పెన్షన్ ఇచ్చినప్పుడు ముప్పై నలభై సంవత్సరాలు సమ ఎన్నో సమస్యలు ఎదుర్కొని విద్యార్థులకు, ఉద్యోగులకు ప్రభుత్వం యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందజేసినటువంటి ఉద్యోగస్తులకు ఈ యొక్క పెన్షన్ ఎందుకు ఇవ్వకూడదనేది మా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఉద్యోగికి పెన్షన్ ఉద్యోగి హక్కు అయితే సిపిఎస్ ఉద్యోగికి కూడా పెన్షన్ హక్కే. వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విషయంలో కొన్ని నిబంధనలు అది కాదు సవరించి మళ్ళీ జీపీఎస్ ఉద్యోగ ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలనేటువంటిది మా యొక్క కోరిక. వీటి విషయంలో మేము తప్పకుండా ఎంతవరకైనా కానీ పోరాటం చేస్తామని చెప్పేసి మేము మీ ద్వారా మా యొక్క ఓటర్లకు విన్నవించుకుంటున్నాం సార్.
ఇక ముఖ్యంగా కూడా చూస్తే ఈ ఎలక్షన్స్లో ధన ప్రభావం అనేటువంటిది ప్రధానంగా కూడా కనబడుతుంది. అన్ని పార్టీల అభ్యర్థులు కూడా ధన ప్రభావంతో ముందుకు సాగుతున్నారు. మరి అలాంటి ఈ సందర్భంలో మీరెంత ఖర్చు చేస్తున్నారు? మీరు అసలు ధనంతో ముందుకు వెళ్తున్నారా?
సార్, ఎన్నికలలో నిలబడాలంటే కోట్లు అవసరం లేదు సార్, ఓట్లు కావాలి. తర్వాత ఎలక్షన్లలో గెలవాలంటే లక్షలు కాదు, లక్ష్యం కావాలి. ఒక లక్ష్యంతో ముందుకు పోతే ఇవాళ ప్రజలు ఏం ఏ విధమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారంటే, ఈ ఎన్నికలలో మేము ఎవరికి ఓటేసినా మా పరిస్థితులు మారినప్పుడు మేము ఎవరికి ఎందుకు ఓటేయాలా అనేటువంటి నిరుత్సాహం ఓటర్లలో ఉన్నది. వాళ్ళు ఎన్ని ఇచ్చినా తింటారచ్చు, అది వేరు, మనం దాని గురించి మనం పోవద్దు. కానీ వాళ్ళకు ఒక మనోవేదన అనేది ఉన్నది. మాకు ఎలాంటి సమస్యలు వచ్చినా మాకు పట్టించుకునే వాళ్ళే లేరు. మా మేము ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్సీలు మండలిలో ఉన్నామని చెప్పేటువంటి ధైర్యం మాకు లేనప్పుడు, ఓటర్లకు లేనప్పుడు మేము ఎవరిని ఎన్నుకుంటే మాకెందుకు, ఎవరన్నా రాని ఎవరన్నా అనేటువంటి నిరుత్సాహంలో ఓటర్లు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎవరేమి ఇచ్చినా తీసుకుంటారా తీసుకోరా అది మనకు అనవసరం. కానీ ఖచ్చితంగా మా విషయంలో మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మాకు ఓటేస్తారనేటువంటి ప్రగాఢ విశ్వాసం ఉన్నది. మాకు ఓట్లున్నాయి. వాళ్ళు ఇప్పుడే వచ్చి ఎన్నికల ముందే ఈ హడావిడి ఎంత ఎట్లుంటుందంటే, ఎలక్షన్ల ముందే మే మాకే సత్తా ఉంది, మాదే పెద్ద సంఘం, మాదే గుర్తింపు పొందిన పెద్ద పార్టీ అని చెప్పుకుంటారచ్చు. కానీ ప్రజల ముందట అవన్నీ ఏముండయి. గతంలో మనము కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు చూసినాం. అక్కడ ఏదున్నా ఎవరిని ఎన్నుకోవాలనేది ప్రజలు నిర్ణయించారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ప్రజలు నిర్ణయంతోనే ఉన్నారు. ఆల్రెడీ మనకి ఎవరైతే గట్టిగా మనకు కష్టకాలంలో అండగా ఉంటారో వాళ్ళని ఎన్నుకోవాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నది. అయితే నేను ఒక విషయం మాత్రం ఒక్కటి చెప్పగలుగుతా. గత kcr హయాం లోపల ఉద్యోగులకు ఫిఫ్టీ పర్సెంట్ శాలరీస్ కట్ చేసిండ్రు, పెన్షనర్లకు థర్టీ పర్సెంట్ శాలరీస్ కట్ చేసిండ్రు. మరి అటువంటిప్పుడు మరి వీళ్ళకు ఇంత ఇబ్బంది అవుతుంది, మీరు ఎందుకు ఇవ్వద్దు అని చెప్పేసి ఏ ఒక్క ఎమ్మెల్సీ కూడా ప్రభుత్వంకి ఒక రిప్రజెంటేషన్ చేయలే. మరి ఏ ఒక్క సంఘ నాయకుడు కూడా రిప్రజెంటేషన్ చేయలే. ఏ ఒక్క పార్టీ కూడా మరి వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ జీతాలు ఇస్తే వాళ్ళు ఎట్లా బతుకుతారు, పెన్షనర్లకు థర్టీ పర్సెంట్ కడిగేస్తే ఎట్లా బతుకుతారని ఎవ్వరూ అడగలేరే.
అప్పుడు కేవలం పెన్షనర్ల జేఏసీ మాత్రమే సుప్రీంకోర్టును ఆశ్రయించి, మా చైర్మన్ లక్ష్మయ్య గారు సుప్రీంకోర్టును ఆశ్రయించి మాకు అనుకూలంగా తీర్పు తెచ్చిండు. తక్షణమే మా యొక్క ఏవైతే కట్ చేసినటువంటి శాలరీస్ని సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో పాటు మళ్ళీ తిరిగి చెల్లించాలనేటువంటి ఉత్తర్వు కూడా సాధించింది మా పెన్షనర్ల జేఏసీ. కాబట్టి మా ఓటర్లకు మా మీద పూర్తి విశ్వాసం ఉన్నది. వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని ఎన్నుకుంటున్నారు, అందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఎవ్వరు ఎన్నెన్న ఖర్చు పెట్టుకొని మాకేం అవసరం లేదు. ఇవాళ మా కార్యకర్తలు మా మేనిఫెస్టో చూసిన తర్వాత ఒక నిరుద్యోగి, ఒక చిరుద్యోగి చాలా ఉత్సాహంతో అరే ఇటువంటి వాళ్ళని ఎన్నిక చేసి చట్టసభలకు పంపిస్తే మాకొక ఆసరా, అండ, మా యొక్క కష్టకాలంలో వీళ్ళు అండగా ఉంటారనేటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు ఎన్నుకొనాలటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి మాకు ధీమా ఉన్నది. మా యొక్క అభ్యర్థులు ఇక్కడే కాదు, నల్లగొండలో అది ఏది వరంగల్, నల్గొండ, ఖమ్మం నియోజకవర్గం నుంచి పన్నాల గోపాల్ రెడ్డి గారిని నిలబెట్టినాం మా తరఫున. ఇక్కడ కరీంనగర్ నియోజకవర్గం నుండి నాకు నిలబెట్టిండ్రు. కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి ధీమాతోని మా ఇద్దరు సభ్యులు కూడా త్రీ నైంటీ ఎయిట్ సభ్యులు మండలిలకు అడుగు పెడతారు. ఖచ్చితంగా ఈ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతారు. అవసరమైతే ఎంతవరకైనా సరే మేము పోరాటం చేసి మమ్మల్ని నమ్ముకున్నటువంటి ఓటర్లకు మాత్రం న్యాయం చేస్తాం అనేటువంటి ఖచ్చితంగా మీ ద్వారా మా ఓటర్లకు మేము నివేదించుకుంటున్నాం. వాళ్ళు కూడా ఖచ్చితంగా మాకు గెలిపిస్తారనేటువంటి విశ్వాసం మాకు పూర్తిగా ఉంది. అలా అందులో ఎలాంటి సందేహం లేదు సార్.
రైట్, మొత్తం మీద కూడా ఇది నరసింహస్వామి గారితో సాగినటువంటి మాట ముచ్చట. ఏది ఏమైనప్పటికీ కూడా పట్టభద్రులు అందరూ కూడా అంటే ఇవాళ చూసుకున్నటువంటి టీచర్స్ అంతా కూడా తమ వైపే ఉన్నారు. ఖచ్చితంగా విజయాన్ని సాధించి చట్టసభల్లో అడుగు పెట్టడం అనేటువంటిది గ్యారంటీ అనేటువంటి మాట ఆయన చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇరవై ఏడో తేదీన కూడా భవిష్యత్తు ఏంటి అనేటువంటిది బ్యాలెట్ బాక్స్లో నిక్షిప్తం కానుంది. మరోసారి మనం కూడా మన స్టూడియో ఎయిటీన్ తరఫున ముత్తారం నరసింహస్వామి గారికి విజయాభినందనలు తెలియజేస్తూ తను విజయం సాధించాలని కోరుకుంటూ మళ్ళీ అంశంతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ సతీష్తో Bharat, studio eighteen news, Karimnagar నుండి.